ప్రతి ఒక్కరికి దయచేసి ఒక విన్నపం అండి, ఈ వీడియోను కంప్లీట్గా చూడండి. అసలు పంట ఏ విధంగా ఉంది, ఇందులో అసలు ఏమేం జరుగుతుంది, చేనులో వెళ్ళిన తర్వాత ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది అన్నది నేను క్లియర్గా చూపించడం జరిగింది. ఒక 2-3 నిమిషాలు మీది కాదనుకుంటే మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళు అవుతారు. Please like, share, subscribe my channel. రైతు అంటే ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. భారతదేశానికి రైతే వెన్నెముక్క అంటారు కదా, అలాంటప్పుడు చూడండి రైతు పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో ఒక్కసారి అర్థం చేసుకోండి మీరు. ఈసారి అకాల వర్షాలకి ప్రతి ఒక్క రైతు యొక్క పరిస్థితి కన్నీటి గాథ వివరించలేమండి. చెరువులు ఏ విధంగా అయితే పొంగి పొర్లుతున్నాయో రైతులో నుంచి కన్నీళ్లు ఆ విధంగా ఉబికి రావడం జరుగుతుంది. కన్నీళ్లు రావడానికి కనీసం తన లోపల శక్తి కూడా లేనంత పరిస్థితి ఒక రైతుకి ఏర్పడిందంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. మన భారతదేశంలో మొత్తం అందరూ చాలా మ్యాక్సిమం మెంబర్స్ వ్యవసాయం పైననే ఆధారపడి ఉంటారు. అలాంటి వ్యవసాయం అగ్రికల్చర్ ఫీల్డ్ అన్నది ఈ సంవత్సరం మొత్తం దెబ్బతిన్నదని నేను 100% ప్రూఫ్స్తో సహా మీకు ఇక్కడ చూపించడం జరిగింది. చూడండి, పత్తి పంట ప్రతి సంవత్సరం ఏ విధంగా ఉండేది, చాలా మంచిగా ఉండేది. ఒక ఎకరానికి మినిమం 7-8 క్వింటాలన్నా వచ్చేది. ఎంత బాగాలేదంటే ఒక 5 క్వింటాలన్నా వచ్చేది. కానీ ఈసారి మాత్రం ఒక ఎకరాకి 10 కిలోల నుంచి 20 కిలోల దిగుబడి కంటే ఎక్కువ రాదండి. ఈ పంటను చూసిన తర్వాత నేను మీకు చెప్పడం జరిగింది. ఒక చేను మొత్తం తీస్తే 2 సంచుల పత్తి వస్తే చాలా గ్రేట్ అనుకోవాలి సార్. ఎందుకంటే పత్తి మొత్తం పాడైపోయిందండి, అసలు ఏం కూడా లేదు. చూసిండ్రు కదా చేనులో, ఇది కాస్త కొద్దిగా తెల్లగా కనిపిస్తుంది కానీ అది మొత్తం ఇరుక్కున్నట్టు ఇరుక్కున్నట్టుంది. ఈ వర్షాలకు అసలు పత్తి పంట మొత్తం పాడైపోయిందని చెప్పొచ్చు. పత్తి అనే కాదండి, భూమిపైన వేసిన ప్రతి పంట మ్యాక్సిమం 75% పంటలు అన్నవి కంప్లీట్గా పాడైపోయినాయండి. ఏదో చాలా తక్కువ ఎక్కడైతే గడ్డు ప్రదేశాలు ఉన్నాయో, గట్టి ప్రదేశాలు ఉన్నాయో, గట్టి అంటే గడ్డ మీద ఉన్నటువంటి భూమిలో మాత్రమే పంటలు ఉండడం జరిగింది. వాటర్ వచ్చినటువంటి ఏరియాలో, నీళ్ళు వచ్చినటువంటి ఏరియాలో మొత్తం పంటలు అన్నది పాడుగావడం మనం చూడొచ్చండి. మన డైలీ లైఫ్లో మనం ఎంతోమంది రైతులను చూస్తుంటాం. అలాంటి రైతులు ఇలాంటి కష్టాలు పడ్డప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా. కాబట్టి రైతులంటే ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నానండి. ఈ వీడియో మ్యాక్సిమం అన్ని రైతు కుటుంబాలకు చేరుకోవాలని నా యొక్క బాధ. ఈ ఒక్క రైతు అని కాదండి, మన భారతదేశంలో ఉన్న మ్యాక్సిమం 70% మెంబర్స్ రైతులకి ఇదే పరిస్థితి ఏర్పడిందని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈసారి ఎంత ఎక్కువ వర్షాలు పడ్డాయో మనం చూసినాం. ఆ వర్షాలకు ఉన్న పంటలన్నీ పాడు కావడం అబ్జర్వ్ చేసినాం. అలాంటప్పుడు రైతులు ఏ విధంగా బతకాలి? కాబట్టి ఇలాంటి సమయంలో రైతులని ప్రభుత్వం ఆదుకోవాలి, మరి పంట పరిహారం చెల్లించాలి. కానీ అలాంటివి ఏమీ చేయకపోగా వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. కనీసం పంటకి మద్దతు ధరలు కూడా పెట్టడం లేదండి. మద్దతు ధర ఇవ్వకపోవడం వల్ల చాలా నష్టపోతారు. సంవత్సరానికి అంటే ఒక ఎకరానికి 10 క్వింటాళ్ళు అయ్యేటప్పుడు ఉన్న ధరనే ఒక ఎకరానికి 50-60 కేజీలు ఉన్నప్పుడు కూడా ఉంటే ఏంది అసలు పరిస్థితి? వాళ్ళు ఎలా బతకాలి? వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ముందుకు సాగాలి? అలాంటప్పుడు ఈ ప్రభుత్వాలు ఎందుకు, వాళ్ళు వేసిన ఓట్లు ఎందుకు? కాబట్టి కనీసం ఒకసారి గవర్నమెంట్ ఆలోచించి ఈసారన్నా పంట మద్దతు ధర ఇవ్వాలని నేను కోరుతున్నానండి. ఎందుకంటే రైతులందరూ చాలా బాధలలో ఉన్నారని నేను అర్థం చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేయడం జరిగింది. ఇక్కడ పత్తి తీస్తుంటే అసలు ఏ విధంగా ఎంత ఇబ్బంది అవుతుందంటే ఎంతో తీస్తే కానీ వస్తుంది. చూడండి ఎంత వాటర్, ఇంకా బురదలోనే మేము ఈ ఉన్న కనీసం ఈ ఒక చెట్టుకు 4-5 ఉన్నాయి కదా, ఆ 4-5 అన్నా తీద్దామని చెప్పి రావడం జరిగింది. లేబర్లను పెడితే ఎంత ప్రాబ్లం అవుతుందో మీకు కూడా తెలుసండి ఆ విషయం. ఎందుకంటే లేబర్లు వర్క్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మనం డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఇప్పుడు అసలు పెట్టి పెట్టి పెట్టిన డబ్బులన్నీ పొలంలోనే పోయిన తర్వాత ఇంకేమి ఇవ్వాలి, మరి వాళ్ళు ఎలా బతకాలి? అందుకని చెప్పేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి ఇబ్బంది ఇంకా ఏ రైతులు ఫేస్ చేయకూడదని నేను ఈ వీడియో చేయడం జరిగింది. రైతు మద్దతు ధర ఇవ్వండి.